కానీ దానికి ఒక మార్గం ఉంది. ఇన్ని దశాబ్దాల్లో మరి ఆ పరామర్శలు ఏ విధంగా జరుగుతాయి అనే దాని మీద ప్రజలందరికీ కూడా ఒక అవగాహన ఉంది. కానీ మీరు వెళుతున్న తీరు కానివ్వండి, వెళ్ళి మీరు మాట్లాడుతున్న తీరు కానివ్వండి, మీరు పరామర్శకి వెళ్ళినట్టు ఎక్కడ కనపడతలేదని చెప్పేసి మనం చేస్తాను. మీరు వెళ్ళేదంతా కూడా మీ బలాన్ని ప్రదర్శించడానికి, మీ భయాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం, మీరు మీకు మీరు ధైర్యాన్ని పెంపొందించుకోసం కోవటం కోసం మీరు జిల్లాలు మొత్తంగా జనాలను ఒక చోటకు పోగు చేసుకుని మీ బలాన్ని చూపిస్తానికి ప్రయత్నం చేస్తుండగా చేస్తున్నట్లు మరి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మేమే మా ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రంలో సంక్షేమం జరిగింది, మేమే సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. తప్పులేదు, మీ గురించి మీరు గొప్పలు చెప్పుకుంటానికి కానీ, లేకపోతే మీరు చేసిన పనుల మీద మీకు గౌరవం ఉండటం కానీ తప్పులేదు. కానీ ఈ ప్రభుత్వం మీకంటే కూడా మెరుగైన సంక్షేమాన్ని అందిస్తున్న విషయాన్ని మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. మీరు పెన్షన్ పెంచడానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు, ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే, మేము వెయ్యి రూపాయలు పెంచడానికి ఒకే ఒక్క రోజు ఒకే ఒక్క కలంతో సంతకంతోనే మేము మొట్టమొదటి మాసంలోనే పెంచామే, అది మీకు కనపట్టలేదా అని చెప్పేసి మనం చేస్తామన్నా నేను. రెండు వందల రూపాయల నుంచి వెయ్యికి పెంచిన పెన్షన్ని, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలకి పెంచినా, మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచినా అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందనే విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, ఈ ప్రభుత్వం దాదాపు నలభై వేల కోట్ల రూపాయల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పన్నెండు పదమూడు నెలల్లో ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా మీరు మీ దృష్టికి తీసుకెళ్ళ మీరు మీరు గుర్తించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. నేను అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. సంవత్సరం నెలకి రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు. మీరు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని అధిగమించి ఆర్థికంగా అప్పుల ఊబిలో కూడుకుపోయినా కూడా ఎక్కడ వెనుకాడకుండా చెప్పిన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు సుమారు పెన్షన్లు నెలకంటే సంవత్సరానికి ముప్పై నాలుగు వేల రూపాయల దాకా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తున్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాదు, తల్లికి వందనం మీరు కూడా ఇచ్చారు. మీరు చెప్పినా లేదా ఇంకో రాజకీయ పార్టీ చెప్పినా ప్రజలకు మేలు చేయటం కోసమే. కానీ మీరు ఆ రోజు చదువుకునే ప్రతి పిల్లవాడికి ప్రతి పాపకి అమ్మఒడి వేస్తానని అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక్కరికి ఇచ్చిన విషయం వాస్తవా కాదా? కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ కలిసి ఏదైతే చదువుకునే పిల్లలకి తల్లికి వందనం ఇస్తాన్నామో ఈరోజు ఏదైనా కుటుంబంలో ఏడెనిమిది మంది పిల్లలున్నా కూడా ఈరోజు తల్లికి వందనం ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. పదివేల తొంభై కోట్ల రూపాయల్ని ఆర్థికంగా మీరు ఈ రాష్ట్రాన్ని ఊబిలేకి కూర్చేసినా కూడా దాన్ని అధిగమించుకుంటూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటూ మరి ఇటీవల పదివేల తొంభై కోట్లు మరి తల్లికి వందనం కొంత దాదాపు అరవై ఏడు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి ఇచ్చిన విషయం వాస్తవంగా మీకు కనపడతలేదా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ మీరు కూడా చెప్పాడు రైతు భరోసా అని చెప్పేసి, మీరు కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి పన్నెండు వేలు ఇస్తానని చెప్పేసి ఏడు వేల ఐదు వందలతో చేతులు కడుక్కుంటే మేము దాన్ని పద్నాలుగు వేల రూపాయలకి చేసి పద్నాలుగు వేలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కౌలుదారులకు ఇవ్వకపోతే కౌలుదారులు లక్షలాది మంది కౌలు రైతులకి ఆ ఆరు వేలు కూడా ప్రభుత్వమే భరించి ఇరవై వేల రూపాయలు ఇస్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. దాదాపు నలభై ఆరు నలభై ఏడు లక్షల మంది రైతులకి ఉపయోగపడే కార్యక్రమం మీకు కనపడతలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అదేవిధంగా మీరు అన్యాయంగా పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, మీరు అవసరమైతే పేరు మార్చుకున్నా కూడా ప్రజలు అంత బాధపడేవాళ్ళు కాదేమో, పేదవాళ్ళ ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా మీరు మూసేశారు. ఈరోజు మళ్ళీ వాటిని ప్రారంభించి దాదాపు ఈ సంవత్సర కాలంలో నాలుగు కోట్ల మందికి పేదవారికి కడుపు నింపే కార్యక్రమం చేశాం. అంటే రోజుకి ఈ రాష్ట్రంలో లక్ష మంది కేవలం ఐదు రూపాయలకే పరిశుభ్రమైన అత్యంత క్వాలిటీ ఫుడ్ని మరి భోజనాల్ని మేము ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇది కనపడతలేదా మీకు అని అడుగుతా ఉన్నా నేను. నిన్నటికి నిన్న అన్నదాత సుఖీభవ మరి రైతులందరూ కూడా ఏడు వేల రూపాయలు చెల్లించాం. మరి ఆగస్టు పదిహేను నుంచి ప్రతి మహిళ ఈ రాష్ట్రంలో మరి వారి వారి జిల్లాల్లో ఉచితంగా బస్సు ప్రయాణానికి మేము ఇప్పటికే డేటు మరి అనౌన్స్ చేసి వారికి ఆ పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా బలహీన వర్గాలకు కూడా మీకంటే కూడా మెరుగ్గా చేస్తా ఉన్నాం. మత్స్యకారులకి వేట నిషేధిత సమయంలో మీరు పదివేల రూపాయలు ఇస్తే మేము దాన్ని ఇరవై వేల రూపాయలు చేసి ఈరోజు మత్స్యకారులందరికీ కూడా సంక్షేమానికి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా నాయి బ్రాహ్మణ సోదరులకి మీరు గౌరవ వేతనం కేవలం పదివేలు పన్నెండు వేలు ఇస్తే దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచిన ఘనత మరి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిది కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను. అదేవిధంగా మన పద్మశాలీలు చేనేత వర్గాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు వాడే ఊలు మీద జిఎస్టీని రద్దు చేసి వారికి ఉచితంగా విద్యుత్ ఇచ్చే ఐదు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి మనం చేస్తాను. రైతు సోదరులకి మీరు ఎగ్గొట్టి వెళితే పదహారు వందల కోట్లు నిర్దాక్షిణ్యంగా రైతులు పడే బాధ గురించి అవగాహన లేని మీరు పదహారు వందల కోట్లు అధికారంలో ఉన్నప్పుడేమో ఇరవై రోజుల్లో ఇస్తాన డబ్బులు ఇవ్వలేక చివరికి పదహారు వందల కోట్ల రూపాయలు ఎగ్గొడితే ఆ ధనాన్ని ఒకే రోజు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మరి రైతులందరూ కూడా ఇవ్వటం కానివ్వండి, ఇరవై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో సేకరించిన ధాన్యానికి డబ్బు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే విషయం మీకు అర్థం కావట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా నేను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మీరు ఒక రాజకీయ పార్టీగా ప్రవర్తిస్తున్నారా, రాజకీయ పార్టీగా వ్యవహరిస్తుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదనే విషయాన్ని మీరు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు పరిపాలన అనేది వ్యక్తిగత ఇష్టాయిష్టాల మీద, వ్యక్తిగత ఆలోచనల మీద పరిపాలన సాగదు. పరిపాలన అన్నా రాజకీయం అన్నా కేవలం నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవటం, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలవటం మాత్రమే కాదు. రాష్ట్రానికి కొన్ని పాలసీస్ని రచించి ఆ పాలసీల ఆధారంగా పరిపాలన చేసి రాష్ట్రంలో ప్రజలకి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద, అధికార పక్షాల మీద ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మీరు నిజంగా ఒక రాజకీయ పార్టీగా వ్యవహరిస్తే పాలసీల మీద విశ్లేషణ చేయండి, లేదు పాలసీల మీద మీ విమర్శలు చెప్పండి, లేదు పాలసీల మీద పాలసీల్లో ఉన్న తప్పులు ఏమిటో ఎత్తి చూపించండి, లేకు లేదు మీకు మెరుగైన ఆలోచనలుంటే ఆ పాలసీల మీద మీరు స్పందించండి. కానీ కేవలం వ్యక్తిగత దూషణలు ఈ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకోకుండా, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకోకుండా, ఈ రాష్ట్రానికి ఎటువంటి ఆర్థిక సహకారం ఎక్కడి నుంచి లభించుకోకుండా ఉండటమే లక్ష్యంగా మీరు పనిచేస్తూ మీరు సమాజంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి మరి ప్రజల్ని భయపెట్టి అధికారంలోకి రావటం అది అసాధ్యం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తానని. ఈరోజు ఈ ప్రభుత్వం లక్ష్యాలతో పనిచేస్తుంది. దాదాపు రాష్ట్ర అభివృద్ధి కోసం పది పదిహేను పాలసీస్, ఇండస్ట్రీస్ పాలసీ కానివ్వండి, అగ్రికల్చర్ పాలసీ కానివ్వండి, లేదు ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేదు డేటా సెంటర్ పాలసీ కానివ్వండి, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆ పాలసీల ఆధారంగా ఈరోజు రాష్ట్రం పనిచేస్తున్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. ప్రజలందరికీ కూడా ఒకటే మనవి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో పనిచేస్తూ ఉన్నారు. తల్లికి వందనం ఇచ్చినా, లేదు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినా దాంతో నా బాధ్యత అయిపోయిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు భావించట్లేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. చదివించిన పిల్లలకి చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించడం కూడా మా బాధ్యత, మా ప్రభుత్వం బాధ్యత అని చెప్పి భావించి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఇప్పటికీ ఒక్క సంవత్సర కాలంలోనే దాదాపు ఐదారు ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పనులు కూడా ప్రారంభించిన ఘనత ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా నేను. కేవలం రైతు భరోసా ఇచ్చేసి చేతులు కడుక్కోవట్లా, అది వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా భావించి వారికి వారి సాగు సంతోషంగా చేసుకోవటం కోసం కావలసిన పరికరాలు ఇవ్వటం కానివ్వండి, లేదు వారు పండించిన పంటలకి గిట్టుబాటుదారులు గిట్టుబాటు ధరలు కలిగించడం అవసరమైతే ప్రభుత్వం నుంచి భరించడం కానివ్వండి, లేదు వారు సాగునీటి కోసం రాబోయే కొన్ని దశాబ్దాల వరకు కూడా ఈ రాష్ట్రంలో రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకోవాలనే లక్ష్యంతో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయటం కోసం లక్ష్యంతో పనిచేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి నేను మనవి చేస్తూ, ప్రజలందరూ కూడా ఈ వైఎస్ఆర్సీపీ పనితీరుని, వారు మాట్లాడుతున్న విధానాల్ని, భాషని కూడా మీరు గుర్తించి వారు నిలదీయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మాట్లాడటానికి మీకు హక్కు ఉంది కాబట్టి మీరు తప్పు అయినా ఒప్పైనా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యానికి ఆమోదయోగ్యమైన భాషలో మీరు మాట్లాడితే తప్పులేదు. కానీ మీరు మాట్లాడుతున్న తీరు చాలా అనైతికంగా, దిగజారుతనంగా ఉంది. ప్రభుత్వం చేతకాని తనంతో కూర్చోలా, ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంగా చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకుంటారు తప్పితే మీ మీద కక్షపూరిత చర్యలు తీసుకోరని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, ఇటువంటి భాషని వాడటం వాడిన మీరందరూ కూడా సమాజానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను డిమా కోరుతున్నానని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తున్నాను. మీరు చేస్తున్న పరామర్శలు ప్రజాస్వామ్యంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఎవరైనా సరే బాధలో ఉంటే వారిని పరామర్శించాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద, వ్యక్తుల మీద కూడా ఉంటుంది. కానీ దానికి ఒక మార్గం ఉంది. ఇన్ని దశాబ్దాల్లో మరి ఆ పరామర్శలు ఏ విధంగా జరుగుతాయి అనే దాని మీద ప్రజలందరూ కూడా ఒక అవగాహన ఉంది. కానీ మీరు వెళుతున్న తీరు కానివ్వండి, వెళ్ళి మీరు మాట్లాడుతున్న తీరు కానివ్వండి, మీరు పరామర్శకి వెళ్ళినట్టు ఎక్కడ కనపడతలేదని చెప్పేసి మనం చేస్తాను. మీరు వెళ్ళేదంతా కూడా మీ బలాన్ని ప్రదర్శించటానికి, మీ భయాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం, మీరు మీకు మీరు ధైర్యాన్ని పెంపొందించుకోసం కోవటం కోసం మీరు జిల్లాలు మొత్తంగా జనాలను ఒక చోటకు పోగు చేసుకుని మీ బలాన్ని చూపిస్తానికి ప్రయత్నం చేస్తుండగా చేస్తున్నట్లు మరి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మేమే మా ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రంలో సంక్షేమం జరిగింది, మేమే సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. తప్పులేదు, మీ గురించి మీరు గొప్పలు చెప్పుకుంటానికి కానీ లేకపోతే మీరు చేసిన పనుల మీద మీకు గౌరవం ఉండటం కానీ తప్పులేదు. కానీ ఈ ప్రభుత్వం మీకంటే కూడా మెరుగైన సంక్షేమాన్ని అందిస్తున్న విషయాన్ని మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. మీరు పెన్షన్ పెంచడానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే, మేము వెయ్యి రూపాయలు పెంచడానికి ఒకే ఒక్క రోజు ఒకే ఒక్క కలంతో సంతకంతోనే మేము మొట్టమొదటి మాసంలోనే పెంచామే, అది మీకు కనపట్టలేదా అని చెప్పేసి మనం చేస్తామన్నా నేను. రెండు వందల రూపాయల నుంచి వెయ్యికి పెంచిన పెన్షన్ని, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలకి పెంచినా, మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచినా అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందనే విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, ఈ ప్రభుత్వం దాదాపు నలభై వేల కోట్ల రూపాయల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పన్నెండు పదమూడు నెలల్లో ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా మీరు మీ దృష్టికి తీసుకెళ్ళ మీరు మీరు గుర్తించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. సంవత్సరం నెలకి రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు. మీరు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని అధిగమించి ఆర్థికంగా అప్పుల ఊబిలో కూడుకుపోయినా కూడా ఎక్కడ వెనుకాడకుండా చెప్పిన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు సుమారు పెన్షన్లు నెలకి అంటే సంవత్సరానికి ముప్పై నాలుగు వేల రూపాయల దాకా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తున్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాదు, తల్లికి వందనం మీరు కూడా ఇచ్చారు. మీరు చెప్పినా లేదు ఇంకో రాజకీయ పార్టీ చెప్పినా ప్రజలకు మేలు చేయటం కోసమే. కానీ మీరు ఆ రోజు చదువుకునే ప్రతి పిల్లవాడికి ప్రతి పాపకి అమ్మఒడి వేస్తానని అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక్కరికి ఇచ్చిన విషయం వాస్తవా కాదా? కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ కలిసి ఏదైతే చదువుకునే పిల్లలకి తల్లికి వందనం ఇస్తాన్నామో, ఈరోజు ఏదైనా కుటుంబంలో ఏడెనిమిది మంది పిల్లలున్నా కూడా ఈరోజు తల్లికి వందనం ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. పదివేల తొంభై కోట్ల రూపాయల్ని ఆర్థికంగా మీరు ఈ రాష్ట్రాన్ని ఊబిలేకి కూర్చేసినా కూడా దాన్ని అధిగమించుకుంటూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటూ మరి ఇటీవల పదివేల తొంభై కోట్లు మరి తల్లికి వందనం కొంత దాదాపు అరవై ఏడు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి ఇచ్చిన విషయం వాస్తవంగా మీకు కనపడతలేదా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ మీరు కూడా చెప్పాడు రైతు భరోసా అని చెప్పేసి, మీరు కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి పన్నెండు వేలు ఇస్తానని చెప్పేసి ఏడు వేల ఐదు వందలతో చేతులు కడుక్కుంటే మేము దాన్ని పద్నాలుగు వేల రూపాయలకి చేసి పద్నాలుగు వేలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కౌలుదారులకు ఇవ్వకపోతే కౌలుదారులు లక్షలాది మంది కౌలు రైతులకి ఆ ఆరు వేలు కూడా ప్రభుత్వమే భరించి ఇరవై వేల రూపాయలు ఇస్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. దాదాపు నలభై ఆరు నలభై ఏడు లక్షల మంది రైతులకి ఉపయోగపడే కార్యక్రమం మీకు కనపడతలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అదేవిధంగా మీరు అన్యాయంగా పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, మీరు అవసరమైతే పేరు మార్చుకున్నా కూడా ప్రజలు అంత బాధపడేవాళ్ళు కాదేమో, పేదవాళ్ళ ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా మీరు మూసేశారు. ఈరోజు మళ్ళీ వాటిని ప్రారంభించి దాదాపు ఈ సంవత్సర కాలంలో నాలుగు కోట్ల మందికి పేదవారికి కడుపు నింపే కార్యక్రమం చేశాం. అంటే రోజుకి ఈ రాష్ట్రంలో లక్ష మంది కేవలం ఐదు రూపాయలకే పరిశుభ్రమైన అత్యంత క్వాలిటీ ఫుడ్ని మరి భోజనాల్ని మేము ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇది కనపడతలేదా మీకు అని అడుగుతా ఉన్నా నేను. నిన్నటికి నిన్న అన్నదాత సుఖీభవ మరి రైతులందరూ కూడా ఏడు వేల రూపాయలు చెల్లించాం. మరి ఆగస్టు పదిహేను నుంచి ప్రతి మహిళ ఈ రాష్ట్రంలో మరి వారి వారి జిల్లాల్లో ఉచితంగా బస్సు ప్రయాణానికి మేము ఇప్పటికే డేటు మరి అనౌన్స్ చేసి వారికి ఆ పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా బలహీన వర్గాలకు కూడా మీకంటే కూడా మెరుగ్గా చేస్తా ఉన్నాం. మత్స్యకారులకి వేట నిషేధిత సమయంలో మీరు పదివేల రూపాయలు ఇస్తే మేము దాన్ని ఇరవై వేల రూపాయలు చేసి ఈరోజు మత్స్యకారులందరికీ కూడా సంక్షేమానికి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా నాయి బ్రాహ్మణ సోదరులకి మీరు గౌరవ వేతనం కేవలం పదివేలు పన్నెండు వేలు ఇస్తే దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచిన ఘనత మరి కూటమి ప్రభుత్వం అందే చంద్రబాబు నాయుడు గారిది కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అదేవిధంగా మన పద్మశాలీలు చేనేత వర్గాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు వాడే ఊలు మీద జిఎస్టీని రద్దు చేసి వారికి ఉచితంగా విద్యుత్ ఇచ్చే ఐదు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి మనం చేస్తాను. రైతు సోదరులకి మీరు ఎగ్గొట్టి వెళితే పదహారు వందల కోట్లు నిర్దాక్షిణ్యంగా రైతులు పడే బాధ గురించి అవగాహన లేని మీరు పదహారు వందల కోట్లు అధికారంలో ఉన్నప్పుడేమో ఇరవై రోజుల్లో ఇస్తాన డబ్బులు ఇవ్వలేక చివరికి పదహారు వందల కోట్ల రూపాయలు ఎగ్గొడితే ఆ ధనాన్ని ఒకే రోజు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మరి రైతులందరూ కూడా ఇవ్వటం కానివ్వండి, ఇరవై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో సేకరించిన ధాన్యానికి డబ్బు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే విషయం మీకు అర్థం కావట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మీరు ఒక రాజకీయ పార్టీగా ప్రవర్తిస్తున్నారా, రాజకీయ పార్టీగా వ్యవహరిస్తుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదనే విషయాన్ని మీరు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు పరిపాలన అనేది వ్యక్తిగత ఇష్టాయిష్టాల మీద, వ్యక్తిగత ఆలోచనల మీద పరిపాలన సాగదు. పరిపాలన అన్నా రాజకీయం అన్నా కేవలం నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవటం, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలవటం మాత్రమే కాదు. రాష్ట్రానికి కొన్ని పాలసీస్ని రచించి ఆ పాలసీల ఆధారంగా పరిపాలన చేసి రాష్ట్రంలో ప్రజలకి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద, అధికార పక్షాల మీద ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మీరు నిజంగా ఒక రాజకీయ పార్టీగా వ్యవహరిస్తే పాలసీల మీద విశ్లేషణ చేయండి, లేదు పాలసీల మీద మీ విమర్శలు చెప్పండి, లేదు పాలసీల మీద పాలసీల్లో ఉన్న తప్పులు ఏమిటో ఎత్తి చూపించండి, లేకు లేదు మీకు మెరుగైన ఆలోచనలుంటే ఆ పాలసీల మీద మీరు స్పందించండి. కానీ కేవలం వ్యక్తిగత దూషణలు ఈ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకోకుండా, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకోకుండా, ఈ రాష్ట్రానికి ఎటువంటి ఆర్థిక సహకారం ఎక్కడి నుంచి లభించుకోకుండా ఉండటమే లక్ష్యంగా మీరు పనిచేస్తూ మీరు సమాజంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి మరి ప్రజల్ని భయపెట్టి అధికారంలోకి రావటం అది అసాధ్యం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తానని. ఈరోజు ఈ ప్రభుత్వం లక్ష్యాలతో పనిచేస్తుంది. దాదాపు రాష్ట్ర అభివృద్ధి కోసం పది పదిహేను పాలసీస్, ఇండస్ట్రీస్ పాలసీ కానివ్వండి, అగ్రికల్చర్ పాలసీ కానివ్వండి, లేదు ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేదు డేటా సెంటర్ పాలసీ కానివ్వండి, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆ పాలసీల ఆధారంగా ఈరోజు రాష్ట్రం పనిచేస్తున్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. ప్రజలందరికీ కూడా ఒకటే మనవి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో పనిచేస్తూ ఉన్నారు. తల్లికి వందనం ఇచ్చినా, లేదు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినా దాంతో నా బాధ్యత అయిపోయిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు భావించట్లేదని చెప్పేసి మీకు మనవి చేస్తాను. చదివించిన పిల్లలకి చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించడం కూడా మా బాధ్యత, మా ప్రభుత్వం బాధ్యత అని చెప్పి భావించి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఇప్పటికీ ఒక్క సంవత్సర కాలంలోనే దాదాపు ఐదారు ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పనులు కూడా ప్రారంభించిన ఘనత ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా నేను. కేవలం రైతు భరోసా ఇచ్చేసి చేతులు కడుక్కోవట్లా, అది వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా భావించి వారికి వారి సాగు సంతోషంగా చేసుకోవటం కోసం కావలసిన పరికరాలు ఇవ్వటం కానివ్వండి, లేదు వారు పండించిన పంటలకి గిట్టుబాటుదారులు గిట్టుబాటు ధరలు కలిగించడం అవసరమైతే ప్రభుత్వం నుంచి భరించడం కానివ్వండి, లేదు వారు సాగునీటి కోసం రాబోయే కొన్ని దశాబ్దాల వరకు కూడా ఈ రాష్ట్రంలో రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకోవాలనే లక్ష్యంతో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయటం కోసం లక్ష్యంతో పనిచేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి నేను మనవి చేస్తూ, ప్రజలందరూ కూడా ఈ వైఎస్ఆర్సీపీ పనితీరుని, వారు మాట్లాడుతున్న విధానాల్ని, భాషని కూడా మీరు గుర్తించి వారు నిలదీయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మాట్లాడటానికి మీకు హక్కు ఉంది కాబట్టి మీరు తప్పైనా ఒప్పైనా ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యానికి ఆమోదయోగ్యమైన భాషలో మీరు మాట్లాడితే తప్పులేదు. కానీ మీరు మాట్లాడుతున్న తీరు చాలా అనైతికంగా, దిగజారుతనంగా ఉంది. ప్రభుత్వం చేతకాని తనంతో కూర్చోలా, ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంగా చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకుంటారు తప్పితే మీ మీద కక్షపూరిత చర్యలు తీసుకోరని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, ఇటువంటి భాషని వాడటం వాడిన మీరందరూ కూడా సమాజానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా.